ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market.
అవుట్కాడ నిలబెట్టినాను పక్క పోకూడదు అన్నాడు. నాకు ఇట్లా పడిచిన
యా ఊరు మనది? చాగదోన, గట్టు మండల్, చాగదోన, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత రేటు ఇవి? ఒకటి యాభై. అడిగిరు ఎవరైనా? మళ్ళా అడిగిరు ఎవరైనా? ఎంత? ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు. ఒకటి నలభైకి అయితే ఇస్తావు. బాగోతా పని? గ్యారంటీ? ఏం పేరు నీ పేరు? వీరేష్. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వీరేష్ని, చాగదోన వీరేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. ఏడు ఆరు ఏడు ఒకటి ఎనిమిది సున్నా ఏడు ఆరు ఏడు ఆరు కాదు ఒకటి ఆరు రెండు ఆరు. ముందరకు నడిపి అట్లే. ఫ్రెండ్స్, మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే రైతు ఎద్దులు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ చాదోన వీరేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. పొడుచుకంతానుక ఉందా? ఏం లేదా? ఫ్రెండ్స్, మరి నచ్చితే మంచి హెవీ సైజ్ ఉన్నాయి. ఎన్నేళ్ళ నీతో వాటి?
ఆరు సంవత్సరాలే.
ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఎన్ని పళ్ళు పళ్ళు వేసినా? అప్పుడు ఆరేళ్ళ కింద, ఆరేళ్ళ కింద ఆరు పళ్ళు ఉంటాయా? నువ్వు ఇంకా తక్కువ.
అప్పుడు ఆరేళ్ళు అప్పుడు తెచ్చి అప్పుడు అప్పుడు తెచ్చి మన తెచ్చి నాలుగు పట్టాడు అప్పుడు తెచ్చినప్పుడు.
అదే అంటున్నా, తెచ్చినప్పుడు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఏది ఫామరా ఏదేదో వీళ్ళది. ఏ- ఏం యూట్యూబ్ ఛానల్ నీది? ముప్పై ఆరు.